Welcome to iDream media. Sugar వ్యాధి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రకాల ఫుడ్స్ అవాయిడ్ చేయాల్సిందే. మరి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు Dr Jyothsna పులిపాటి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కొన్ని రకాల ఫుడ్స్ తీసుకుంటే షుగర్ అనేది వెంటనే పెరిగిపోతుందని చెప్తూ ఉంటారు. మరి ఆ ఫుడ్స్ ఏంటి, వాటిని అవాయిడ్ చేయాలంటే ఎలాగా?
సో బేసిక్గా షుగర్స్ షుగర్ ఉన్న వాళ్ళకండి, షుగర్ అనేది మెయిన్గా చాలా స్లోగా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయ్యే డిసీజ్. సో ఎప్పుడైతే అది ఒక మెటబాలిక్ సిండ్రోమ్, ఎప్పుడైతే మనము లైఫ్ స్టైల్ అనేది స్లోగా ఎప్పుడైతే చేంజెస్ తీసుకొచ్చి కంప్లీట్లీ ఫుడ్లో ఎక్సెస్ షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ కానివ్వండి, లేకపోతే ఏవైతే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుందో, అంటే ఏ ఫుడ్ అయితే మనం తీసుకున్న వెంటనే షుగర్ పెరుగుతుందో, ఎందుకనంటే షుగర్ ఉన్న వాళ్ళకి లేకపోతే యాక్చువల్గా ఇమ్మీడియట్ స్పైక్ ఎప్పుడైతే అవుతుందో షుగర్, అది ఇంకా డేంజరస్ కండిషన్ అనమాట.
ఎస్.
సో అలా కాకుండా స్లోగా అబ్జార్బ్ అయ్యే ఫుడ్ మాత్రమే తీసుకోవాలి షుగర్ ఉన్నవాళ్ళు. సో ఇందులో మనం ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోకూడనివి అందరికీ తెలిసిందే స్వీట్స్. సో హై షుగర్తో మనం ఏవైతే తయారు చేస్తామో ఆ స్వీట్స్ తీసుకున్నాము అని అంటే ఇమ్మీడియట్లీ షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతుంది. అండ్ హై షుగర్ లెవెల్స్తో వచ్చే కాంప్లికేషన్స్ మనకి తెలిసిందే, నర్వస్ సిస్టమ్ దెబ్బతింటుంది, కాళ్ళల్లో వెంటనే తిమ్మిర్లు రావడము, కంప్లీట్లీ చేతుల్లో తిమ్మిర్లు రావడము, అండ్ స్లోలీ ప్రోగ్రెస్ అయిందనుకోండి ఈవెన్ కాళ్ళల్లో చచ్చుపడిపోవడాలు, నరాలు, ఇది ఇది కాకుండా ఐస్ ఎఫెక్ట్ చేస్తుంది అండ్ కిడ్నీస్ ఎఫెక్ట్ చేస్తుంది. So diabetic retinopathy, diabetic neuropathy, so ఈ కాంప్లికేషన్స్ అనేది మనకు తెలుసు, నెఫ్రోపతి కూడా. అండ్ సో ఈ షుగర్ అనేది మనకి స్లోగా కంట్రోల్డ్గా వచ్చే ఫుడ్స్ అని అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఏవైతే తక్కువ ఉంటుందో అలాంటి ఫుడ్స్ మనం తీసుకోవాలి. సో అందులో మనం ముఖ్యంగా చెప్పాలి అని అంటే మిల్లెట్స్ ఫుడ్. సో మిల్లెట్స్లో మనకు ఉండేది జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, అండు కొర్రలు, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మిల్లెట్స్ మనకు ఉన్నాయి. సో సిరిధాన్యాలు.
అవును, చాలా బాగా పనిచేస్తాయని చెప్తారు.
సో ఈ సిరిధాన్యాలు చాలా బాగా పనిచేస్తాయండి. అండ్ ఈ సిరిధాన్యాలు అనాది కాలంగా మనం అవే తినేవాళ్ళము. ఎప్పుడో పండగలు పబ్బాలు వచ్చినప్పుడు మాత్రమే రైస్ అనేది తీసుకునేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు కంప్లీట్లీ రైస్ పైకి షిఫ్ట్ అయిపోయి మనం సిరిధాన్యాలు అంటే అదేదో స్పెషల్గా మనం ఇంక్లూడ్ చేసుకున్నట్లు అవుతుంది. కాకపోతే మన ఫుడ్లో అట్లీస్ట్ షుగర్ లేని వాళ్ళు ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఈ మిల్లెట్స్ బేస్డ్ తీసుకుంటే కనుక అది మనం ప్రివెంట్ చేయొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే కనుక ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఫుడ్ ఇలా గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్న ఫుడ్స్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఎస్. సో ఖచ్చితంగా ఈ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ చక్కెరను అనేది మానేయాలని చెప్తూ ఉంటారు కదా. అయితే ఈ మధ్య కాలంలో వింటున్నాం ఏంటంటే ఒక టూ స్పూన్స్ ఆఫ్ చక్కెర తీసుకోవచ్చు అని, అది నిజమేనా?
అవునండి, ఒక టూ స్పూన్స్ అంటే ఒక ఒక టీ స్పూన్ ఒక ఫైవ్ గ్రామ్స్ అనుకుందాం అనుకోండి, up to six to eight grams of sugar నార్మల్గా పర్మిటెడ్ అనమాట. అయితే ఇప్పుడు మనకు వచ్చే షుగర్ ఏదైతే ఉందండి, కంప్లీట్లీ ప్రాసెస్డ్, రిఫైన్డ్, బ్లీచ్డ్, తెల్లగా ఆ షుగర్ ఏదైతే వస్తుందో అందులో యాడ్ చేసిన కెమికల్స్ ఎక్కువ హార్మ్ చేస్తున్నాయి అన్నమాట.
అవును.
కాబట్టి ఆ షుగర్ కంటే మనకి అదే బ్రౌన్ షుగర్ వస్తుంది. సో అంత అన్ప్రాసెస్డ్ అనమాట. ఆ షుగర్ మనం రిప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే బెల్లం రిప్లేస్ చేసుకోవచ్చు, తాటి బెల్లం ఇంకా మంచిది. లేదు అని అంటే కొంచెం తేనె తీసుకోవచ్చు, Less quantity తేనె తీసుకోవచ్చు, లేకపోతే డేట్ సిరప్ తీసుకోవచ్చు.
Less quantity.
ఇవన్నీ ఇంకా కొంచెం న్యాచురల్ స్వీట్నర్స్ కాబట్టి ఇవి యూజ్ చేయడం ఇంకా బెటర్ అండి.
Yes.
అంతేకాకుండా ఇప్పుడు ఈ మధ్యలో షుగర్ రిప్లేస్మెంట్స్ వస్తున్నాయి, సో అవి తీసుకుంటే ఇంకా హార్మ్ఫుల్ యాక్చువల్లీ చెప్పాలి అని అంటే. సో ఎప్పుడైనా కానివ్వండి న్యాచురల్ స్వీట్నర్స్ తీసుకోవడం బెటర్ అనమాట Sugar కంటే కూడా.
Yes. కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ అని మాట్లాడుకున్నాము మనం. జనరల్గా హనీ గార్లిక్ కలిపి తీసుకుంటూ ఉంటాము, లేదా హనీ లెమన్ వాటర్ కలిపి తీసుకుంటూ ఉంటాము. సో the మరి ఇవి తీసుకుంటే కూడా షుగర్ అనేది పెరుగుతుందా హనీ వల్ల కూడా? మరి హనీ కాకుండా మనం వెల్లుల్లిని తీసుకోవాలి అని అంటే ఎలా తీసుకోవచ్చు ఆ లాభాలు పొందాలంటే?
సో హనీ యాజ్ సచ్ అండి, ఒక టీ స్పూన్ ఆఫ్ హనీ ఓవరాల్గా రోజు మొత్తంలో వేరే ఫుడ్ ఏం తీసుకుంటున్నారో ఆ కాంబినేషన్ చూసుకుంటూ half teaspoon one teaspoon honey అనేది షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మెయింటైన్ అవుతున్నాయా, రెగ్యులర్ రెగ్యులేట్ అయ్యి ఉన్నాయి, అలాంటి వాళ్ళు తీసుకోవచ్చండి. కానీ ఎవరికైతే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు, షుగర్ మానిటర్ చేసినప్పుడు ఇమ్మీడియట్లీ స్పైకింగ్ ఎక్కువ ఉంటా ఉంది, అలాంటి వాళ్ళు హనీ అవాయిడ్ చేయడం బెటర్.
ఓకే.
నెక్స్ట్ వెల్లుల్లి అంటారా, వెల్లుల్లి హనీ కాంబినేషన్ తీసుకుంటే మంచిదే. ఎందుకంటే వెల్లుల్లిలో ఉండే ఆ మెడిసినల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో కార్డియాక్ హెల్త్కి మంచిది, డయాబెటిక్స్కి చాలా మంచిది. అయితే ఉత్త వెల్లుల్లి తీసుకోవాలి అని అంటే ఒక్కటే ఆ పచ్చి వెల్లుల్లిని అంత అడ్వైజబుల్ కాదు. ఎందుకనంటే అది మనం ఎప్పుడైతే తీసుకుంటామో థ్రోట్ని అది కట్ చేసే ప్రాపర్టీస్ ఉంటుంది. కాబట్టి ఆ వెల్లుల్లిని ఏదైనా కొంచెం దోరగా వేయించడము, లేకపోతే ఒక్క చిటికెడు నెయ్యి వేసి అందులో దోరగా వేయించేసి ఆ వెల్లుల్లి తీసుకోవచ్చు. లేదు అని అంటే మన తాలింపుల్లో, కూరల్లో వేసే తాలింపులు కానివ్వండి, వాటిల్లో కొంచెం దంచేసి, రసంలో తాలింపు ఏదైతే వేస్తామో కొంచెం దంచేసి దాన్ని దోరగా వేయించేసి తీసుకోవడం బెటర్ వెల్లుల్లిని.
ఎస్, ఖచ్చితంగా మేడం. అయితే వైట్ రైస్ ఇలాంటి వాటికి వస్తే వైట్ రైస్ తీసుకోకూడదని చెప్తూ ఉంటారు కదా. సో వైట్ రైస్ అనేది అసలే తీసుకోకూడదా? ఏదైనా ఒక టైంలో తీసుకోవచ్చు అంటారా?
Actually white rice like white rice and rice varieties like brown rice కానివ్వండి, రెడ్ రైస్, బ్లాక్ రైస్, ఇవన్నీ చాలా రైస్ వెరైటీస్ వచ్చాయి. మెయిన్ వైట్ రైస్ చూస్తే కనుక బేసిక్గా వైట్ రైస్ అంటే ఏంటి, మనకి ఆ రైస్ పైన ఉన్న ఏదైతే హస్క్ ఉందో ఆ పొట్టు, దాన్ని కంప్లీట్లీ తీసేసి మనం వైట్ రైస్ని తెచ్చుకుంటున్నాము. అయితే వైట్ రైస్ తీసుకున్నప్పుడు అందులో చూస్తే మనకి న్యూట్రియంట్స్ అనేది కంప్లీట్లీ బీ కాంప్లెక్స్ ఏవైతే పొట్టులో ఉంటుందో, ఫైబర్ ఏదైతే ఉంటుందో అవన్నీ మినహాయించి మనం తింటున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ వైట్ రైస్ అసలు ఎందుకు తీసుకొని వచ్చారు? బ్రౌన్ రైస్ అయితే కనుక మీరు చూస్తే లైట్ స్వీట్నెస్ ఉంటుంది, అది తొందరగా దాని షెల్ఫ్ లైఫ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి దాని నుంచి ఎక్కువ రోజులు స్టోర్ చేయొచ్చు అని వైట్ రైస్ తీసుకొని వచ్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వైట్ రైస్ అనేది వీలైనంత వరకు మనము ఎప్పుడో అకేషనల్గా తీసుకుంటే మంచిదే, అదర్వైజ్ వీలైనంత వరకు తగ్గించి తీసుకోవడమే డయాబెటిక్స్కి శ్రేష్టమండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఇంకా షుగర్ వ్యాధి వచ్చిందంటే జనరల్గా వాకింగ్ అని చెప్తూ ఉంటారు. వాకింగ్ అనేది ఎంతసేపు చేయాలంటారు?
వాకింగ్ ఎవరైనా కానివ్వండి, ఏజ్ని బట్టి, తర్వాత వాళ్ళు వాళ్ళకున్న other associated problems like suppose knee pains ఉన్నాయనుకోండి, షుగర్ ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అలాంటి వాళ్ళని మనం వెళ్ళి బ్రిస్క్ వాక్ చేయండి అంటే ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అది అడ్వైజబుల్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాకింగ్ చేసినప్పుడు మోకాళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రాపిడి ఎక్కువ అవుతుంది కాబట్టి, స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో వాకింగ్ అనేది ఎవరైనా కానివ్వండి టు స్టార్ట్ విత్ ఈవెన్ పది నిమిషాలుగైనా స్టార్ట్ చేయాలి.
హ్మ్.
చేసి బాడీ కెపాసిటీని మెల్లగా దాన్ని ఒక twenty minutes, thirty minutes, forty minutes, up to one hour prolong duration చేసే కొద్దీ బాడీ కెపాసిటీ పెంచుకుంటూ చే చేయాలండి.
హ్మ్. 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 యెస్.
సో ఎంత లేదన్నా ఒక థర్టీ మినిట్స్ చేసినా కానివ్వండి వారానికి ఒక ఐదు రోజులు, అది కూడా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా మేడం. షుగర్ అనేది కంట్రోల్లో ఉంచుకోవాలి, లేదంటే రకరకాల కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. షుగర్ వ్యాధి ఒకటే కావచ్చు కానీ వచ్చే కాంప్లికేషన్స్ చాలానే ఉంటాయి. అన్ని రకాల ఆర్గాన్స్ మీద అది ఇబ్బంది పెడుతుందని చెప్తూ ఉంటారు, డ్యామేజ్ చేస్తుందని చెప్తూ ఉంటారు. సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆహార నియమాలు మీరు చెప్పినట్లుగా పాటించాలని కోరుకుందాం. ఇప్పుడు ఏవైతే ఫుడ్స్ అవాయిడ్ చేయాలని చెప్పారో ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిందే. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.